నమస్తే, welcome to NHTV. Pakistan Bharat మధ్య LOC వద్ద, నియంత్రణ రేఖ వద్ద ఎప్పుడు కూడా టెన్షన్ వాతావరణం ఉంటూనే ఉంటుంది. ఉగ్రవాదులు కావచ్చు, ఒక్కోసారి pakistan army కావచ్చు, కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంటుంది. pakistan army కంటే కూడా ఎక్కువ ఉగ్రవాదులు కాల్పులు జరపడము, కవ్వింపు చర్యలకు పాల్పడము, ఒక్కోసారి చొరబడేటువంటి ప్రయత్నం చేయడం కూడా జరుగుతుంటుంది. అయితే ఈ సంవత్సరంలో 2025లో మొట్టమొదటిసారిగా కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాకిస్తాన్ సైన్యం ఉల్లంఘించినట్టుగా మనకి తాజాగా వస్తున్నటువంటి వార్తలను బట్టి అర్థమవుతోంది. ఇది ఎక్కడ జరిగిందంటే పూంచ్ జిల్లాలో కృష్ణఘాటి సెక్టార్లో బుధవారం రాత్రి జరిగింది. పెద్ద ఎత్తున కాల్పులు జరిపేటువంటి ప్రయత్నం జరిగింది. దాన్ని రిటాలియేట్ కూడా indian army, భారత సైన్యం కూడా రిటాలియేట్ చేసింది. ఈ తిరిగి చేసినటువంటి దాడిలో పెద్ద ఎత్తున అవతల సైనికులు కూడా చనిపోయినట్టు చెప్తున్నారు. అయితే ఈ చనిపోయినటువంటి సమాచారం కానీ లేకపోతే గాయపడినటువంటి సమాచారం కానీ అటు pakistan army కానీ భారత సైన్యం కూడా ధృవీకరించలేదు. కానీ సంఘటన అయితే జరిగింది. ఇది మాత్రమే కాదు, బుధవారం మాత్రమే కాదు, ఫిబ్రవరి 4, 5 తేదీల మధ్య కూడా అర్ధరాత్రి టైంలో కొంతమంది చొరబాటుదారులు లోపలికి వచ్చేటువంటి, మన బోర్డర్ దాటి లోపలికి వచ్చేటువంటి ప్రయత్నం కూడా చేశారు. అయితే దాన్ని కూడా మన భద్రతా దళాలు మట్టుబెట్టాయి, దాన్ని కూడా అడ్డుకోగలిగాయి. అలాగే 8వ తారీఖుని కూడా మరొక ఇన్సిడెంట్ జరిగింది. రజౌరి సెక్టర్లో ఉగ్రవాదులు కాల్పులు జరపడం జరిగింది. ఇది ఒక నిత్యకృత్యంలాగా తయారైపోయింది. మామూలుగా ఇప్పుడు ఉగ్రవాదులు, ఉగ్రవాద సంస్థలు ఈ ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. చొరబడేటువంటి ప్రయత్నము, ఏదో ఒక విధమైనటువంటి అలజడి, అశాంతి సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. తాజాగా మరి ఆర్మీ కూడా నేరుగా ఎందుకు చేస్తోంది ఈ కాల్పులు, సీజ్ ఫైర్ ఎందుకు, కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఎందుకు బ్రేక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తోంది, ఏం మెసేజ్ ఇస్తుంది, ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఈ పూంచ్ సెక్టార్లో కానీ రజౌరీలో కానీ ఈ LOC దగ్గర ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? సైన్యం అయితే చెబుతోంది ప్రస్తుతం పెద్దగా ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి లేదు, నిలకడగానే ఉంది పరిస్థితి, అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మన indian army చెబుతోంది. దీని గురించి మనతో మాట్లాడడానికి రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు అందుబాటులో ఉన్నారు. పరమేశ్వర్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
ఏంటి ఈ వరుసగా ఈ కొత్త సంవత్సరంలో, అంటే ఈవెన్ మోదీ గారు మూడోసారి పవర్లోకి వచ్చిన తర్వాత కూడా వరుసగా వాళ్ళ యొక్క ఇంటెన్షన్ తెలియజేస్తూనే ఉన్నారు. మనం అప్పుడు కూడా మాట్లాడుకున్నాం. ఫస్ట్ టైం అంటే ఈ ఆర్మీ ఇంటర్వీన్ కావడము, ఆర్మీ కవ్వింపు చర్యలకు పాల్పడడాన్ని ఎలా చూడాలి మనం? ఏం మెసేజ్ ఇస్తున్నారు?
పెద్ద డిఫరెంట్ ఏం కాదండి. అంటే ఇవి న్యూస్ ఏజెన్సీస్లో వాటిల్లో వార్తల్లో ఎక్కువ కవర్ కాకపోయినా కూడా బోర్డర్ స్కర్మిషెస్ అనేవి చాలా నార్మల్ అండి. అంటే నార్మల్ ప్రతిరోజు జరిగేవి కాదు, కానీ కొత్త ఏం కాదు. That is my larger point అనమాట. ఏం చేస్తారంటే వీళ్ళు బేసికలీ కొన్ని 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 ఎల్ఓసి పోస్ట్ ఏవైతే ఉన్నాయో, లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది ఒక ఇమాజినరీ రేఖ అంటే అది కొన్ని కొన్ని చోట్ల నీళ్ళలోంచి వెళ్తుంది, కొన్ని కొన్ని చోట్ల అడవుల్లోంచి వెళ్తుంది, కొన్ని కొన్ని చోట్ల మౌంటైన్స్ మీద నుంచి వెళ్తుంది. సో అది ఏంటంటే యాక్చువల్ పొజిషన్ ఎక్కడుందో అక్కడ ఫ్రీజ్ అయిపోయి ఇక్కడి నుంచి మనం దాటము, దీన్ని ఆనర్ చేస్తామన్న ఒక గిరి గీసుకున్నాం అంతేగాని ఇది కరెక్ట్ గా అని దేన్ని మనం డిమార్కెట్ చేసి చెప్పలేం. సో దాంతో ఏమవుతుందంటే లైక్ కార్గిల్లో అయినట్టే పాకిస్తాన్ ఒక పోస్ట్ ఉంటుంది, మనది ఒక పోస్ట్ ఉంటుంది. జనరల్ గా లైన్ ఎల్ఓసికి ఇటు అటు ఉంటాయి. అవి కొన్ని పోస్టులు ఏముంటాయంటే వాళ్ళకి మనం అనుకున్న ఎల్ఓసికి వాళ్ళు చాలా దగ్గరికి ఉంటారు, కొన్ని చోట్ల మనం చాలా దగ్గరికి ఉంటాము. జనరల్ ఏరియాస్ ఎట్లా ఉంటాయంటే డామినెంట్ పొజిషన్స్ అంటే హైట్స్ మీద మనం పోస్ట్ తీసుకుంటాం. Unless and until lower positions లో కూడా, లోవర్ ఏరియాస్ లో కూడా పోస్ట్ తీసుకోవడం మ్యాండేటరీ ఫర్ టెరిటోరియల్ ఇంటెగ్రిటీ. మనకు టెరిటరీని కాపాడుకోవడానికి, మనం అనుకున్న టెరిటరీని కాపాడుకోవడానికి ఇంపార్టెంట్ అన్నప్పుడు రిస్క్ ఉన్న ఏరియాలో కూడా మనం పోస్ట్ పెడతాము. దానిలో కొంచెం డిఫరెంట్ వే ఆఫ్ ఆపరేషన్స్ ఉంటాయి. దానిలో అంటే పొద్దున మూమెంట్స్ తక్కువ ఉంటాయి, మొత్తం మూమెంట్స్ అన్ని రాత్రి జరుగుతాయి. మన లాజిస్టిక్ చైన్స్ అవన్నీ కూడా రాత్రి మూవ్ చేస్తుంటాయి, సో that safety ఉంటుంది. లేకపోతే వాళ్ళు చూసి ఫైర్ చేయడము, అటాక్ చేయడము అని జరుగుతాయి. సో ఇలా ఉంటాయి పోస్ట్ జనరల్లీ. సో ఈ యాక్షన్స్ అనేవి జరిగేవి మనం వాళ్ళ వైపు చేస్తుంటాము, దో మనం డాక్యుమెంట్ చేయలేం, కానీ వాళ్ళు మన వైపు చేస్తుంటారు బేస్డ్ ఆన్ లోకల్ ఎన్విరాన్మెంట్. అది ఫస్ట్ లార్జర్ పార్ట్. పాకిస్తాన్ ఇప్పుడు ఎందుకు చేస్తుంది అంటే ఇప్పుడు మెల్లమెల్లగా ఏమవుతుందంటే స్నో పడే సీజన్, స్నో తగ్గడము, స్నో లెవెల్ రిసీడ్ అవ్వడము, ఎండలు రావడము, డే టైం పెరగడము, డే ఎక్స్పోజర్ టైం పెరగడము అవుతుంది. సో ఏమవుతుందంటే ఈ టైంలో వాళ్ళు ఇన్ఫిల్ట్రేటర్స్ తోడడానికి ట్రై చేస్తారు. Their first and foremost objective వీళ్ళది ఏముంటుందంటే ఇన్ఫిల్ట్రేటర్స్ బ్యాచెస్ లో. అండ్ రజోరి పుంచ్ ఏరియా, రజోరి పుంచ్ మెండర్ అంటే మీరు ఆ సెక్టర్ మీరు వెళ్ళారంటే, నేను అక్కడ 2.5 ఏళ్ళు దాటి ఉన్నాను కాబట్టి నాకు లిటరల్లీ ఇంకా ఏరియా మ్యాప్ అంతా క్లియర్ గా కంటికి ముందరే ఉంది. మీరు రజోరి దాటి వెళ్ళారు అంటే, లైన్ ఆఫ్ కంట్రోల్ వైపు ట్రావెల్ చేశారంటే, రజోరి నుంచి ముందు ఫస్ట్ వస్తే బింబర్ గలీ అని వస్తుంది హైట్. ఆ బింబర్ గలీ నుంచి కిందకి వెళ్తే మెండర్ అని వస్తుంది. మెండర్ నుంచి మళ్ళీ మీరు పైకి ఎక్కుతారు, అది కేజీ కృష్ణఘాటి. అండ్ దాని నుంచి కిందకి దిగితే లోవర్ కృష్ణఘాటి. దాని తర్వాత ఒక బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ దాటిన తర్వాత పుంచ్ ఏరియాలోకి వెళ్ళిపోతారు. పుంచ్ ఏరియాలోకి వెళ్ళగానే మీకు active line of control start అయిపోతుంది. ఇటువైపు మెండర్ వైపు కూడా లైన్ ఆఫ్ కంట్రోల్ అవన్నీ ఉన్నాయి, కానీ మధ్యలో అడవి ప్రాంతాలు ఉంటాయి. సో ఏమవుతుందంటే ఈ ఏరియాని వాళ్ళు మేజర్ ఇన్ఫిల్ట్రేషన్ రూట్స్ గా తీసుకుంటారు. అంటే ఓవరాల్ కాశ్మీర్ మ్యాప్ తీసుకున్నారంటే మీరు లైన్ ఆఫ్ కంట్రోల్ ఒకటి ఉంటుంది, ఎక్కడైతే పాకిస్తాన్ ఆక్యుపై చేసిందో. దాని తర్వాత మనకి 3 రేంజెస్ ఉంటాయి. శంషాబరి రేంజెస్ ఒకటి, శంషాబరి రేంజెస్ తర్వాత పీర్ పంజాల్, సారీ అన్నిటికన్నా ముందు శాసిత రిడ్జ్ అని వస్తుంది. అవి అన్నిటికన్నా చిన్న లెవెల్ హైట్స్ అనమాట. అంటే దానిలో 10,000 12,000 అడుగుల హైట్ లో ఉంటాయి హైట్స్ అన్ని. ఆ రేంజెస్ తర్వాత ఏమవుతుందంటే దానిలో దిగి మీరు పైకి ఎక్కితే శంషాబరి రేంజెస్ వస్తాయి. అవి మెల్లంగా 15,000 16,000 17,000లో ఉంటాయి. దాని తర్వాత పీర్ పంజాల్, పీర్ పంజాల్ అంటే మెయిన్ హిమాలయన్ రేంజెస్. అవి ఆల్మోస్ట్ 20,000 21,000 22,000 ఉంటాయి. సో అక్కడ పోస్ట్ పెట్టడం అనేది చాలా కష్టం. సియాచిన్ గ్లేషియర్ తప్ప మిగతా పోస్ట్ ఎక్కడ ఉండవు. సో ఈ 3 రిడ్జెస్ దాటి వెళ్ళారంటే మీరు శ్రీనగర్ ఏరియాలోకి దిగిపోతారు. శ్రీనగర్ బారాముల్లా, దాని తర్వాత కుప్వాడా ఏరియాలోకి దిగిపోతారు. ఆ బోల్లోకి దిగిపోతారు, రెండో వ్యాలీలోకి దిగిపోతారు, మెయిన్ కాశ్మీర్ వ్యాలీలోకి దిగిపోతారు. సో వీళ్ళ ఇన్ఫిల్ట్రేషన్ రూట్ ఎట్లా ఉంటుందంటే ఈ రజౌరి పూంచ్ ఏరియా నుంచి వచ్చి వాళ్ళు అక్కడ కొన్నాళ్ళు ఓ రాత్రి సూరన్కోట్ ఏరియా ఉంటుంది, వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ ఉంటుంది అక్కడ. సో అక్కడ వాళ్ళు దాక్కుని కొన్నాళ్ళు ఏరియా ఫెమిలరైజ్ చేసుకుని వాళ్ళు లాజిస్టిక్ సపోర్ట్ అవి సెట్ చేసుకుని వాళ్ళు రికవర్ అయ్యి దాని తర్వాత మెల్లగా చిన్న చిన్న బ్యాచెస్ గా విడిపోయి వాళ్ళ ఏరియా ఆఫ్ రెస్పాన్సిబిలిటీలోకి ఈ 3 రేంజెస్ దాటి శ్రీనగర్ వైపు, లోలాబ్ వైపు, కుప్వాడా వైపు, బారాముల్లా వైపు, లేకపోతే పట్టన్ వైపు, లేకపోతే ఈ ఇటువైపు కింద వైపు పుల్వామా వైపు, ఇటువైపు అనంతనాగ్ వైపు వచ్చేస్తారు అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా బ్యాచెస్ లో వచ్చిన వాళ్ళు 20, 30, 40 వచ్చిన బ్యాచెస్ వాళ్ళు చిన్న చిన్న బ్యాచెస్ ముగ్గురు ముగ్గురు బ్యాచ్లో ఇటువైపు విడిపోతారు. సో ఈ ఏరియా, ఈ రూట్ అనేది చాలా ఇంపార్టెంట్ రూట్ ఇన్ఫిల్ట్రేషన్ కోసం. సో ఇట్లా ఇన్ఫిల్ట్రేషన్ కి రెడీ అయ్యి ఒక బ్యాచ్ రెడీ అవుతున్నప్పుడల్లా ఏం చేస్తారు పాకిస్తాన్ ఫోర్సెస్ ఏం చేస్తారంటే ఒక వైపు నుంచి ఇన్ఫిల్ట్రేట్ చేయాలంటే జనరల్ గా రెండో వైపు నుంచి అటాక్ చేస్తారు. అటాక్ చేయడము లేకపోతే ఫైర్ చేయడము, సో that మన ఫోర్స్ అంతా అటువైపు కాన్సన్ట్రేట్ చేస్తుంటే ఇటువైపు తక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి ఇటువైపు నుంచి ఇద్దరు ముగ్గురు గైడ్స్ నుంచి ఇటు నుంచి తోసేయడానికి ట్రై చేస్తారు. So That group safe గా దాటిపోతుంది, లైన్ ఆఫ్ కంట్రోల్ దాటిపోతుంది.
okay.
సో ఇట్లాంటి వాటిల్లో మోడస్ ఆపరేండరీలో ఇది ఒక ఆపరేషన్ జరుగుతుంది. That is the main motive. అది కాదు అంటారా, ఇది బోర్డర్ యాక్షన్ టీమ్స్ అని ఉంటాయి వాళ్ళకి. అవి ఏంటంటే కొంచెం వల్నరబుల్ ఉన్న పోస్ట్ టేక్ ఓవర్ చేయడానికి కొన్ని కొన్నిసార్లు కమాండ్ యాక్షన్ ఫోర్సెస్ తయారయ్యి కమాండ్ యాక్షన్ చేసి చూస్తారు, వీక్ ఉన్నారా మనం ఆ పోస్ట్ టేక్ ఓవర్ చేయొచ్చా, లైన్ ఆఫ్ కంట్రోల్ కొంచెం మూవ్ చేయొచ్చా అని. అలాంటి యాక్షన్ అయినా అయి ఉండొచ్చు.
ఇప్పుడు
థర్డ్ ఏంటంటే ఏమీ లేదు, వాళ్ళ పాకిస్తాన్ ఇంటర్నల్ గవర్నమెంట్ మీద ప్రెషర్ వస్తుంది, వాళ్ళ మిలిటరీ మీద ప్రెషర్ వస్తుంది అంటే పాకిస్తానీ సివిలియన్స్ the attention divert చేయడానికి ఇగో వాళ్ళ న్యూస్ ఏజెన్సీలు ఎలా చెప్పుకుంటారు, ఇండియన్స్ ఎప్పటిలాగే మళ్ళీ మనం ప్రేరేపిస్తున్నారు, మనం శాంతిని ప్రేమించే వాళ్ళము, కానీ ఇండియన్స్ ఏమో మనని ప్రేరేపిస్తున్నారు, మన మీద అటాక్ చేశారు, సో మనం కూడా వాళ్ళ మీద అటాక్ చేసి 10 మంది ఇండియన్స్ 12 మంది ఇండియన్స్ చంపేశామని ఏవో ఎప్పటికో డాక్టర్ వీడియోస్ ఉంటే అవి వాళ్ళ మీడియా క్యాంపెయిన్లో జరుపుకుని పాకిస్తానీ జనరల్ పబ్లిక్ ఏదైతే ఉందో వాళ్ళ అటెన్షన్ వాళ్ళ ఇంటర్నల్ క్రైసిస్ ని డైవర్ట్ చేసుకుంటారు.
చెప్పుకుంటారు,
ఇవే 3 రీజన్స్ ఉంటాయండి. ఈ 3లో ఇవాళ ఏం రీజన్ అనేది మెల్లగా 1 or 2 days లో మనం ఇంటర్సెప్ట్స్ వస్తాయి.
తెలుస్తుంది.
ఆ ఇంటర్సెప్ట్ బట్టి మనకు తెలుస్తుంది.
అవును, ఏ కారణంతో చేశారు ఈ ఈ ఈ చొరబాటు అనేది, ఈ కవ్వింపు చర్య అనేది మనకు తెలుస్తుంది.
కరెక్ట్
మెయిన్గా ప్రాథమికంగా ఈ మూడు కారణాలే ఉంటాయి. అయితే
కరెక్ట్, ఇవే 3 కారణాలు, అంతకన్నా ఉండవు కారణం.
ఈ ఎల్ఓసి అంటారు, లైన్ ఆఫ్ కంట్రోల్. ఎల్ఏసి కూడా ఉంటుంది, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ ఉంటుంది.
కరెక్ట్,
ఇప్పుడు పాకిస్తాన్కి మనకి మధ్య ఎల్ఓసి అయినా లేకపోతే ఎల్ఏసి కూడా ఉందా?
అవునండి.
అంటే ఎల్ఏసి అనేదాన్ని ఒక పర్టికులర్గా ఒక బార్డర్ అంటూ ఏముండదు, కేవలం ఊహాజనితమైనటువంటి ఇది మాత్రమే ఉంటుందని చెప్తారు. బేసిక్గా డిఫరెన్స్ ఏంటి అంటే మన ప్రేక్షకుల అవగాహన కోసం, చాలామందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా లేని వాళ్ళ కోసం ఎల్ఓసికి ఎల్ఏసికి బేసిక్ డిఫరెన్స్ ఏంటి?
అంటే సో మూడు కరెక్ట్. Good question అండి. ఇన్ఫాక్ట్ నేను కొంచెం దాని డొమైన్ కొంచెం పెంచుతాను. మూడు టర్మినాలజీస్ ఉంటాయండి క్లియర్ గా, ఏవైతే మీరు whenever we refer to international countries, రెండు డిఫరెంట్ దేశాల గురించి మాట్లాడాలంటే స్పెషల్లీ ఇండియా పాకిస్తాన్, ఇండియా చైనా తరుణంలోనే ఉంటాయి. మిగతా దేశాల్లో ఓన్లీ ఇంటర్నేషనల్ బోర్డర్ ఉంటుంది, ఐబీ ఉంటుంది. ఫస్ట్ థింగ్ is IB అండి. IB is very clearly demarcated. IB is very clearly ground మీద కూడా డిమార్క్ అయ్యి ఉంటుంది, మ్యాప్ లో కూడా డిమార్క్ అయ్యి ఉంటుంది. ఒకళ్ళు ఐబీని ఇంకోళ్ళు వైలేట్ చేశారంటే అది యుద్ధమే. మనము వాళ్ళ ఐబీలోకి వెళ్ళాము, వాళ్ళు మన ఐబీలోకి వచ్చారు అంటే అది యుద్ధమే. అండ్ ఐబీకి రెండు వైపులా 5 కిలోమీటర్లు రెండు వైపులా నో మ్యాన్ ల్యాండ్ ఉంటుంది. ఆ నో మ్యాన్స్ ల్యాండ్ లో కూడా మీరు వెళ్ళకూడదు. వెళ్తుంటే చెప్పి వెళ్ళాలి, అవతల వైపు ఉన్న వాళ్ళకి చెప్పాలి, బాబు మేము ఇక్కడ ఏరియా డామినేషన్ పెట్రోల్ వస్తున్నాము, జస్ట్ మానిటర్ చేయడానికి, ఇక్కడ ఏం వైలేషన్ లేదు, ఇక్కడ ఏమి చొరబాటు లేదు అని మేము మానిటర్ చేసుకోవడానికి వస్తున్నాము, మా సైడ్ లోనే ఉంటాము, మేము ఐబీని దాటము, మేము ఐబీని వైలేట్ చేయమని మనం వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాం. ఈ టైంలో వస్తున్నాము, ఇంతమంది ఉంటారు, ఒక ఆఫీసర్ 10 మంది జవాన్లు, లేకపోతే ఇద్దరు ఆఫీసర్లు 15 మంది జవాన్లు, ఇంతమంది ఉంటారు అని.
Okay
దానిలో ఒకళ్ళు తగ్గడానికి వీలుంది కానీ దానిలో ఒకళ్ళు ఎక్కడానికి వీలుండదు. ఒకవేళ ఎక్కువ ఉందంటే వాళ్ళు ఫైర్ చేయొచ్చు మన మీదకి, అంతలా ఉంటుంది.
okay okay
సో అది ఇంటర్నేషనల్ బోర్డర్. సో ఇంటర్నేషనల్ బోర్డర్లో మీరు ఒక ఇంచు కూడా అటు దాటారంటే అది యుద్ధం మాత్రమే, రెండు దేశాలకి యుద్ధం మాత్రమే.
okay
ఆ దేశానికి మనం హక్కు ఇచ్చినట్టు మన మీద యుద్ధం చేయడానికి, because మనం line of international border violate చేసాం, అది ఇంటర్నేషనల్ బోర్డర్. దాని మీద మీకు ఫెన్సింగ్ అనేది అవన్నీ క్లియర్గా ఉంటాయి, ఎందుకంటే మనం టెరైన్ చూసుకుని అవి ఫెన్సింగ్ చేసుకోవడం చాలా ఈజీ ఉంటుంది. రెండు వచ్చేసి రెండు టర్మినాలజీస్ మీరు తీసిన చాలా మంచి ప్రశ్న మీరు అడిగింది. Actually line of control and line of actual control.
Line of, అవును.
సో ఏముందంటే లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది కంప్లీట్ గా ఇమాజినరీ లైన్ అండి. లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది రెండు మ్యాప్ ఉంటుంది, మనము ఒక మ్యాప్ మెయింటైన్ చేస్తాం, పాకిస్తాన్ వాళ్ళు ఒక మ్యాప్ మెయింటైన్ చేస్తారు, చైనా వాళ్ళు కూడా ఒక మ్యాప్ మెయింటైన్ చేస్తారు. సో కన్వీనియన్స్ కొద్దీ మనం ఏమంటామంటే ఎక్కడైతే నా పోస్ట్ ఉందో దానికి ఒక అర కిలోమీటర్ ముందర నుంచి లైన్ ఆఫ్ కంట్రోల్, లేకపోతే 2 కిలోమీటర్ ముందర నుంచి లైన్ ఆఫ్ కంట్రోల్ నేను గీసుకుంటాను ఆ గిరి, ఇది లైన్ ఆఫ్ కంట్రోల్ నాకు, ఇది దాటి వచ్చారంటే నేను యాక్షన్ తీసుకుంటానంటాను. అలాగే పాకిస్తాన్ వాళ్ళ దగ్గర చూసారనుకోండి, వాడు మన వైపు ఇటువైపు డ్రా చేస్తున్నాడు లైన్ ఆఫ్ కంట్రోల్. కానీ జనరల్ గా అగ్రిమెంట్ ఏంటంటే మీ పోస్ట్ ఇక్కడ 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 ఉన్నాయి, మా పోస్ట్ ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, ఈ రెండింటి మధ్యలో ఎక్కడి నుంచో వెళ్తుంది లైన్ ఆఫ్ కంట్రోల్, మనం ఈ రెండు దాటి రాదు అని ఒక జనరల్ ఒప్పందం అనమాట. కానీ చాలా వైలేషన్స్ జరుగుతుంటాయి, మనం కూడా కొన్ని కొన్నిసార్లు వాళ్ళ మీదకి వెళ్తుంటాం because of strategic reasons or tactical reasons, వాళ్ళు కూడా మన మీద అటాక్స్ చేస్తుంటారు. ఈ లైన్ ఆఫ్ కంట్రోల్ వేరీ అవుతుంటుంది. Okay, that is line of control.
థర్డ్ థింగ్ ఏమొచ్చిందంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్. మీకు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ కి లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ కి పెద్ద డిఫరెన్స్ లేదు. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ కూడా మోస్ట్లీ ఇమాజినరీ లైన్. కానీ చాలా చోట్ల ఏంటంటే డిమార్క్ అయ్యి ఉంటుంది. డిమార్క్ అయ్యి ఉంటుందంటే ఎప్పుడైనా యుద్ధం జరిగింది అనుకోండి, యుద్ధం జరిగినప్పుడు సీజ్ ఫైర్ వచ్చేసింది అనుకోండి, సీజ్ ఫైర్ లో ఏం ఒప్పందం ఉంటుంది? సరే మీరు ఇక్కడ దాకా వచ్చారు, మీరు అటు వెళ్ళిపోండి, మేము ఇటు వెళ్ళిపోతాము. అంటే ఇప్పుడు క్లాసికల్ గా ఏమైంది, 71 వార్ అయింది. 71 వారు లేకపోతే 65 వార్ ఏమైంది, మనకి వాళ్ళు జమ్మూ రీజన్ నుంచి కాశ్మీర్ రీజన్ నుంచి వాళ్ళు అటాక్ చేసినప్పుడు మనం ఏం చేసాము, వాళ్ళు డిసివేట్ చేయడానికి మనం కింద నుంచి వెళ్ళాం, కచ్ నుంచి పంజాబ్ నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ లాహోర్ ఇస్లామాబాద్ దాకా చేరుకున్నాం. సో మేము వెళ్ళిపోవాలంటే మీరు కూడా విత్డ్రా అవ్వండి అని చెప్పాము. మనం వెనక్కి రావాలి మీ పాకిస్తాన్ నుంచి అంటే ఇండియన్ ఫోర్సెస్ మీరు కూడా వెనక్కి వెళ్ళండి అని చెప్పాము. సో ఏమవుతుందంటే మీరు అటు నుంచి వెనక్కి వచ్చేయండి, మేము ఇటు నుంచి వెనక్కి వెళ్ళిపోతాము. ఎక్కడికైతే వెనక్కి వెళ్ళిపోయి లాస్ట్ పోస్ట్ పెడతామో దాన్ని లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ గా మనం డిమార్కెట్ చేసుకుని ఒప్పందం సైన్ చేసుకుంటాం. Cease fire line, basically cease fire line గా మనము సైన్ చేసుకుందాము. ఆ సీజ్ ఫైర్ లైన్ మనకి ఇండియాకి పాకిస్తాన్కి సైన్ అయింది, ఇండియా చైనా కూడా ఇండియా చైనా వార్ అయినప్పుడు line of actual control sign అయింది. సో చాలా సటిల్ డిఫరెన్స్ ఉంది లైన్ ఆఫ్ కంట్రోల్ కి line of actual control. Line of actual control general గా ఏంటంటే రెండు పార్టీస్ ఒక యుద్ధం అయ్యి యుద్ధ విరమణ జరిగినప్పుడు యాక్చువల్ అగ్రీ చేసి సైన్ ఒప్పందం చేసుకున్న ఒక line of actual control. But అది కూడా it is not very fixed like an international, it is a fluid line, semi fluid line అన్నమాట. లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది కంప్లీట్లీ ఇమాజినరీ లైన్. సో అది basic difference.
Yeah correct. ఎందుకంటే ఇది మనం తరచూ వార్తల్లో చూస్తూ ఉంటాము, పేపర్లో చూస్తూ ఉంటాం, కానీ చాలామందికి తెలియదు ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఏంటనే తెలియదు.
Correct correct
so ఇప్పుడు పాకిస్తాన్కి మనకి మధ్య ఉన్నటువంటిది ఏంటి, చైనాకి మనకి మధ్య ఉన్నటువంటిది ఏంటి అనేది దానికి కొంచెం స్పష్టత ఇవ్వడం కోసం చెప్పినటువంటిది. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా పాకిస్తాన్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళకి తినడానికి తిండి కూడా లేదు.
yeah
ప్రపంచంలో ఏ దేశం దగ్గరికి వెళ్ళినా కూడా వీళ్ళు ఏదో మన దగ్గర సహాయం కోసం అడుక్కోవడానికి వచ్చినట్టుగానే ఉన్నారు. ఆ దేశం మినిస్టరే చెప్పాడు స్వయంగా, మన దగ్గర తినడానికి తిండి లేకపోయినా కానీ భారత్ మీద దాడి చేయడానికి ఆయుధాలు కావాలన్నట్టుంది పరిస్థితి.
correct correct అంతే అండి, అంతే
కుక్కతోక వంకరలాగా బుద్ధి మారేటట్టుగా ఏం లేనట్టుగా ఉంది పరిస్థితి.
కరెక్ట్ అంతే అండి, అంతకన్నా లేదు కదా. వాళ్ళ ఎగ్జిస్టెన్సే ఇండియన్ దూషిస్తూనే ఎగ్జిస్టెన్స్ లోకి వచ్చారు వాళ్ళు, ఇండియన్ దూషిస్తూనే బతికారు, ఇండియన్ దూషిస్తూనే వాళ్ళు ఇంకా కంటిన్యూ అవుతున్నారు. ఎందుకంటే 70 ఏళ్ళు 75 ఏళ్ళు అయిపోయింది వాళ్ళకి ఇండిపెండెన్స్ వచ్చి. వాళ్ళకంటూ వాళ్ళ ఇండస్ట్రీస్ రెండే రెండు వ్యాపారాలు ఉన్నాయి వాళ్ళకి, రెండే రెండు home grown, home bred and home grown industries where they are number one అని మాటి మాటికి చెప్తూనే ఉంటాను. అది ఒకటి terrorism, epicentre of international terrorism. ఎవరైనా ఏదైనా దేశం నెంబర్ 1 ఇన్ టెర్రరిజం వచ్చిందంటే పాకిస్తాన్, హ్యాండ్స్ డౌన్. నెంబర్ 2కి నెంబర్ 1 కూడా చాలా డిఫరెన్స్ ఉంది. రెండోది డ్రగ్స్, హషీష్, చరస్ వీటిలన్నిటి ప్లాంటేషన్ మాక్సిమం ఉన్న దేశం పాకిస్తాన్.
పాకిస్తాన్.
సో ఈ రెండింటిలోనే పాకిస్తాన్లో ఉన్నాయి. మిగతా మూడోది మీరు చెప్పుకోవచ్చు. ఈ మధ్య చాలా న్యూస్ ప్రాబ్లమ్స్ వచ్చింది, గాడిదలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో వాళ్ళు గాడిదల్ని కూడా ఎగుమతి చేసినట్టు న్యూస్ లో వచ్చింది మధ్యలో, మీరు చూసే ఉంటారు చైనాకి.
దేనికి అది?
సో వాళ్ళు వాళ్ళ మనుషులు కూడా గాడిదలాగా తయారు చేసి పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు వాటిని కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళు.
దేనికి? సో ఈ 76 సంవత్సరాల్లో పాకిస్తాన్ సాధించింది ఏంటి అంటే కనుక ఉగ్రవాద సంస్థల్ని పెంచి పోషించడము, టెర్రర్ హబ్ లాగా తయారు కావడము, రెండోది మీరు అన్నట్టుగా డ్రగ్స్ ఇదే వాళ్ళు సాధించింది.
అంతే. డ్రగ్స్ అంటే మా డ్రగ్స్ ప్లాంటేషన్స్ చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర.
బహుశా ప్లాంటేషన్ అంటే అక్కడి నుంచే ఎక్స్పోర్ట్ జరుగుతుందా వేరే దేశాలకి?
మారిజువానా కానీ హషీ వాళ్ళు స్మగిల్ చేస్తారండి, ఎక్స్పోర్ట్ చేయరు కానీ స్మగిల్ చేస్తారు.
డ్రగ్స్ అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుందా? స్మగుల్, అదే ఎక్స్పోర్ట్ ఇన్ the sense అదే చట్ట వ్యతిరేకం కాబట్టి అక్కడి నుంచి వేరు వేరు దేశాలకు అమ్ముతూ ఉంటారు. అదే వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనుకోవచ్చు పాకిస్తాన్.
Correct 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 correct.
అందుకనే పాకిస్తాన్ ప్రజలు తిట్టుకునేది కూడా అందుకే. పక్కనే ఉన్నటువంటి వాళ్ళకి మనకి ఒకేసారి స్వాతంత్ర్యం వచ్చింది. భారత్ ఎక్కడుంది ఈ రోజున? చంద్రమండలం మీదకి ఏమో పంపిస్తూ ఉంది రాకెట్లని.
Hello,
ఎస్, వినపడుతోంది పరమేశ్వర్ గారు.
ఓకే, సో చెప్పండి, సారీ సారీ.
పాకిస్తాను వాళ్ళ ఎగ్జిస్టెన్స్ ఏంటంటే కేవలం భారత్ను ద్వేషించడమే పనిగా పెట్టుకున్నారు. బహుశా అంతే అవుతుంది.
అంతే అంతే.
ప్రజలు కూడా తిట్టుకునేది అందుకే. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తిట్టుకునేది, బలూచిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ లేకపోతే అక్కడ ఇంకా లోపల ఉన్నటువంటి ప్రజలు కూడా భారత్ వైపు చూస్తారు.
సో యా,
వాళ్ళు ఎక్కడెక్కడికో పోతున్నారు, మనం ఇంకా అధపాతాళానికి పోతున్నాం అన్నటువంటి ప్రజలు కూడా తిట్టుకున్నటువంటి పరిస్థితి. It is very unfortunate.
అవునండి, కరెక్ట్. అంటే పాకిస్తాన్లో కూడా ఇప్పుడు మెల్లమెల్లగా ఏమవుతుందంటే, ఒక ఇదివరకు ఇస్లాంలో అనేది మోడరేట్ ముస్లిం అనేది చాలా తక్కువ ఉన్నారు. So moderate and educated Muslims ఇప్పుడు ఏం చేస్తున్నారంటే they are slowly realising ఈ దీనివల్ల మన దేశం ఎక్కడికి వెళ్ళట్లేదు, మనం ఏమీ డెవలప్ అవ్వట్లేదు. సో మన దారి మనమైనా చూసుకోవాలి, లేకపోతే మనము ఓపెన్ వచ్చి గవర్నమెంట్ అగేన్స్ట్ అయినా మాట్లాడాలి, so that some improvement will come అని చేస్తున్నారు. కానీ వాళ్ళు తొక్కేయడం అనేది జరుగుతుంది. బట్ మెల్లమెల్లగా వాయిసెస్ పెరుగుతున్నాయి, ఆ రాషనల్ వాయిసెస్ అనేవి ఏవైతే ఉన్నాయో మెల్లమెల్లగా పెరుగుతున్నాయి.
జరుగుతుంది.
కానీ అవి they should become a majority. Only when they become a majority వాళ్ళ దేశం కన్స్ట్రక్టివ్ గా ఏమైనా చేయగలుగుతుంది. అంటే దాన్ని ఏముంది, వాళ్ళకి ఫస్ట్ బేస్ ఏంటి? ఇస్లాం. మనకి ఇస్లాం అండ్ ఇస్లాంలో ఏం చెప్తుంది? ఇస్లాం పాటించే వాడే బతికే హక్కు ఉంది, మిగతా వాళ్ళని మనకి చంపే హక్కు ఉందని ఖురాన్లోనే రాస్తుంది. మిగతా వాళ్ళకి ఇస్లాం పాటించిన వాడికి బతికే హక్కు లేదని రాస్తుంది ఖురాన్. సో వాళ్ళు అదే నమ్ముతారు, వాళ్ళు అది హార్డ్ కోర్ ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళు ఇప్పటికి కూడా అదే నమ్ముతున్నారు. సో ఇండియన్ ద్వేషించడము, and their main enemies are Christians and Hindus. So మా హిందూ రాష్ట్రం పక్కనే ఉంది కాబట్టి చాలా ఈజీ వాళ్ళకి. అండ్ సపరేషన్ కి మనకి హిస్టరీ కూడా ఉంది కాబట్టి ఇండియాని ద్వేషించడము, ఇండియాని ద్వేషించడము వాళ్ళు ఊపిరి అయిపోయింది.
కరెక్ట్. ఎనీహౌ మీరు అన్నట్టుగా 1-2 రోజుల్లో ఆ మోటివ్ ఏంటో తెలుస్తుంది. బట్ ఎప్పుడు దాడి చేసినా కూడా మన సైన్యం ఎప్పుడూ అప్రమత్తంగానే ఉంటుంది కాబట్టి కుక్క కాటుకి చెప్పు దెబ్బలాగా మనల్ని ఎదిరించేటువంటి సత్తా ఎలాగూ పాకిస్తాన్కి లేదు. ఎన్నిసార్లు దాడి చేసినా కూడా తిరిగి రిటాలియేట్ చేయగలిగేటువంటి ధీటుగా జవాబు చెప్పగలిగేటువంటి సమర్థత ఉన్నటువంటి సైన్యం మనకు ఉంది కాబట్టి ఈరోజు ప్రజలు కూడా దాని గురించి పెద్దగా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. Thank you very much Parameshwar గారు, ధన్యవాదాలు. Thank you.
Thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV, Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.